కార్యదర్శి గారి యొక్క పుట్టినరోజు వేడుకలకి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, వివిధ పార్టీల నాయకులకు, అభిమానులకు, సీనియారిటీ కలిగిన వ్యక్తిగా రాజకీయంగానే కాకుండా సామాజికంగా కూడా ఒక బాధ్యతతో ఉంటూ యువ నాయకులు నాలాంటి వాళ్ళని ఎంతో మందికి తగిన సూచనలు ఇస్తూ స్ఫూర్తి ప్రదాయక ప్రదాతగా నిలబడిన గన్ని కృష్ణ గారికి ఈనాడు పుట్టినరోజు వేడుకలు ఏదైతే నిర్వహిస్తా ఉన్నారో ఆ నిర్వహిస్తున్న వారందరికీ కూడా ముందుగా అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే ఆయనకి ఇలాంటి ఏవి నచ్చవు, ఆ కేక్ కట్టింగే నచ్చదు. కానీ అందరి కోసం నచ్చకపోయినా నవ్వుతున్న మా అంకుల్కి మీ అందరి తరపున అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు ఆయనకి లోపల చాలా కొత్త కొత్తలు ఆడుతూ ఉంటది, ముజీబ్ ఎప్పుడు దొరుకుతాడో లోపల ఉండి పీకుదామా అని. ఎందుకంటే ఆయనకి నచ్చకుండానే చాలా చేస్తున్నారు. ఓ మల్లరాజు గారికి కూడా నవ్వుతూ ఉండాలని, నిండు నూరేలు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, పార్టీకి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక గొప్పతనం ఈ నియోజకవర్గంలో ఏంటంటే ఇలాంటి సీనియారిటీ కలిగిన నాయకులు ఉన్నారు, నాలాంటి యువతరం కూడా వస్తా ఉన్నారు. అది ఈ పార్టీ యొక్క గొప్పతనం. అంటే పెద్దవారు చిన్నవారు అందరూ కూడా ఈ పార్టీలోని ముందుకు సాగడం వల్లే పార్టీ ముందుకు సాగుతా ఉంది. తప్పకుండా ఆయన బాగుండాలని, భవిష్యత్తులో ఆయనకి రాజకీయంగా కూడా మంచి గుర్తింపు పార్టీ కూడా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి మరొక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
శాసనసభ్యులు అన్నగారు బుచ్చయ్య చౌదరి గారికి, అదేవిధంగా యువ నాయకుడు ఆయనే చెప్పాడు ఇప్పుడు యువ నాయకుడు అని, ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. వాసు చెప్పినట్టు నిజంగా నాకు ఇష్టం లేదు ఈ కార్యక్రమం ఇది కూడా. బహుశా మీరు అందరికీ నా నేను తెలిసిన వాళ్ళందరికీ తెలిసి ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇప్పుడు పుట్టినరోజుకి హడావుడి చేయడం ఎప్పుడు లేదు. ఇప్పుడు పొద్దున్న బయలుదేరగానే ఎక్కడికక్కడ ఈ సేవ సేవా కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేసుకుంటూ అక్కడికి వెళ్తాం, తిరగడం తప్పితే నన్ను కలిసిన వాళ్ళు కూడా సేవా కార్యక్రమాల దగ్గరే కలుస్తారు. అలాంటిది ఈవేళ మొత్తం రూట్ మార్చేసి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మీరు మా చెప్పు చేతుల్లో ఉండండి, మీరు ఏం మాట్లాడొద్దని చెప్పేసి శిలాశాసనం కింద వెంకటరాజుని ముజీబు చేశారు ఇక్కడ. ఇంక నేను నన్ను కట్టిపాడేశారు ఇక్కడ. వయసు వయసుని వస్తారు మనోడిగా. చాలా అంటే సేవా కార్యక్రమాలు మర్చిపోలేదు, ఎందుకంటే మా ఊపిరే సేవా కార్యక్రమాలు. ఇప్పుడు ఈవేళ ప్రతి అన్నద అన్న క్యాంటీన్ అన్ని అన్ని అన్న క్యాంటీన్లను కూడా భోజనాలు ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ వాళ్ళే చేస్తున్నారు. నేను నేను మీ అందరూ కూడా వచ్చినందుకు నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ మళ్ళీ ఒకసారి కలుద్దాం అంటే ఇలా ఇంత హడావుడి మనకి, మళ్ళీ ఇంకోసారి కలుద్దాం అని చెప్పి మనకి మనం చేసుకుంటూ ఆ దేవదేవుడి కృపా కటాక్ష వీక్షణలు మనందరి మీద కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ చేయి తెలియజేస్తున్నాను.
ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలని, అష్టైశ్వర్యాల్ని ప్రసాదించాలని, నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
సోదరులు, సీనియర్ నాయకులు గన్ని కృష్ణ గారి జన్మదినోత్సవ సందర్భంగా ఘనంగా ఏర్పాట్లు చేసిన నిర్వాహకులందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఆయన నిరాడంబరంగా ఏది వద్దంటాడు కానీ అభిమానంగా వచ్చేవాళ్ళు ఏది కూడా ఆపడానికి వీలు లేకుండా ముందుకు తీసుకువెళ్ళారు. వారందరికీ అభినందనలు తెలియజేస్తూ, సేవ రాజకీయ రంగంలో ఎలాగో సేవా రంగంలో కూడా అంతే ముందుకు వచ్చిన వ్యక్తి కృష్ణ గారు. స్పందన ద్వారా అనేక సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్న వ్యక్తి. ఇవాళ కంబాల చెరువు నాంది పలికిన వ్యక్తి, పునరుద్ధరణకు నాంది పలికిన వ్యక్తి. దాని పర్యవసానంగానే ఇవాళ బ్రహ్మాండంగా దాన్ని పునరుద్ధరణ చేసుకోగలిగాం. అలాంటి వ్యక్తి సమాజ సేవలో ఉండటం, ఇవాళ రాజకీయంగా రకరకాల ఒత్తిళ్లు ఎత్తుగడలు ఉంటాయి. దానికి అతీతంగా నిర్మోహమాటంగా మాట్లాడటం లక్షణం, ఆయన సహజ లక్షణం. అలాంటి వ్యక్తి యొక్క జన్మదినాన్ని మనం ఘనంగా చేసుకోవటమే కాదు, ఇవాళ అనేక బహుమతులు కూడా ఇస్తూ ఉన్నారు పేదవారికి సంక్షేమానికి. ఆ కార్యక్రమం ఆయన ప్రీతిపాత్రమని దాన్ని చేసినందుకు అభినందన ఇస్తూ, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలవుతున్నాయి. దానిలో కృష్ణ గారి భాగస్వామ్యం కూడా ఉంటుంది. పేదవారికి సంక్షేమం అందించడం, పేదరిక నిర్మూలన లక్ష్యంగా చంద్రబాబు తీసుకున్న కార్యక్రమాల్లో మేమందరం చేదోడు బాదోడుగా ఉంటామని, సుదీర్ఘ రాజకీయంగా అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంటూ కూడా ఇవాళ నిజాయితీగా నిలబడ్డ వ్యక్తి కృష్ణ గారు. పెద్ద పెద్ద పదవులు, భారీ ఎత్తు పదవులు అలంకరించకపోయినా రుడా చైర్మన్ కానీ, ఆర్టీసీ చైర్మన్గా కానీ వారు చేసిన సేవలు మనకు గుర్తున్నాయి. ఇవాళ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తూ ఆయన చేస్తున్న సేవలు కూడా మీకు గుర్తు చేస్తూ, ఆ వెంకటేశ్వరుడు పరిపూర్ణ ఆరోగ్యాలు ఇవ్వాలని, తద్వారా ఆయన ఇంకా సమాజ సేవకి ఇంకా ఎన్నో ఉన్నత స్థానానికి అధిగమించాలని మనవి చేసుకుంటూ ఈ అవకాశం కల్పి
అర్బన్
మళ్ళీ దొరికితే కృష్ణ గారి బంకు దగ్గరకు వచ్చి కాఫీ తాగి వెళ్ళడం నాకు అలవాటు. ఇక్కడెక్కడ ముజీబ్ ఉంటాడు ఏది గారు, ఆయనకి మీకు విషయం చెప్పాలి. మాకు మా ఎంపీ ఎలక్షన్లో ఇక్కడ ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారు అని అంటే నేను లోకల్గా గన్ని కృష్ణ గారికి ఇవ్వాలని షంషేర్గా చెప్పిన మొనగాడు నేనే, ఎవడలాగ ఏడ్చినా కానీ. అందు గురించి ఏంటంటే దేనికి చెప్పాను అంటే మనిషి పైకి కోపమే కానీ లోపల మనసు చాలా మంచిది. లోపల నేను సీరియస్.
రా అట్లే
ఒకటి ఒకటి పెడితే సరిపోద్దమ్మా, అన్నీ తీసేస్తారు. అలా అలా చూడండి, అలా చూడండి.
అక్కర్లేదు, పెట్టేయండి.
ఇంకా పెట్టండి.
కొంచెం అలా
ఎదురుగారండి.
ఇది ఎవరిది ఇలా ఉంది? పక్కనే ఉన్నాడండి.
ఎవరిదో తెలియదు, అందరూ తినేసి
అయిపోయిందండి.
చదవండి లక్ష్మి గారు.
అయ్యా చేయమనండి.
ప్రార్థన అంటే చేయమంటారా?
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే కృష్ణ కృష్ణ హరే హరే. శ్రీ శ్రీ గౌరీనంద స్వామి ఈశ్వరికి ఈ రోజు అన్నదాతలు శ్రీ గన్ని కృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సభ్యులచే వృద్ధులకు అన్నదానం. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
ఓకే, సరిపోద్ది.
చీరలు పంపిణీ చేస్తున్నారన్న ఆడపడుచులు బావ ఆడపడుచులకి. రెడ్డిమణి గారి మిత్ర బృందం.
ఎవరు లేకండి అమ్మా, మీరు మీరు ఎందుకు లేస్తున్నారు? కూర్చోండి అక్కడ, మీ దగ్గరికి వచ్చేస్తాం. కూర్చోండి అమ్మా, నువ్వు మీరు ఎవరు లేకండి, మీరు ఎక్కండి అక్కడ.
అమ్మా అందరూ.
الله وملائكته يصلون على النبي صلوا عليه وسلموا تسليما. اللهم صل على سيدنا تعالى عليه وسلم.
سبحان ربك رب العزة عما يصفون وسلام على المرسلين والحمد لله رب वास्ते या रसूल अल्लाह करम कीजिए खुदा के वास्ते मुश्किल।
సార్ స్టేజ్ క్లియర్ చేశాను సార్ కొంచెం.
అందులో చిన్న మాట ఉంది, దానిని రెవరెండ్ ఏలియా గారు ప్రార్థన నడిపిస్తారు.
సకల ఆశీర్వాదాలకి కారణభూతుడు అయిన యేసు ప్రభువా, నీ దయా దాక్షిణ్యములను బట్టి భూమి మీద అందరు హృదయములను ఎరిగినంటి వాడవు. అయ్యా, మా నాయకులు గన్ని కృష్ణ గారు
గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేర్చినట్లు భూలోకమందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించు ప్రకారం మా అపరాధం
కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి మీద కృపయు సన్నిధి పుట్టినరోజు వేడుక చేసుకుంటే శ్రీ గణకృష్ణ గారి మీద వారి వారి యొక్క బిడ్డలు
దీవించి కాపాడును గాక. అందరికీ వందనాలు. గణకృష్ణ గారికి క్రైస్తవులందరికీ శుభాకాంక్షలు.
సార్ ఒక్క నిమిషం అండి.
దయచేసి లేడీస్ వాళ్ళు ఒక్కరే ముందు రండి. వాళ్ళకు పెట్టేసండి. ప్లీజ్ లీగల్ సెల్ అందరూ ఎక్కడ
ప్లీజ్ వెనకాల ఎవరు వద్దు. చెప్పు రత్న దింప. డాక్టర్ గారు ప్లీజ్ ఒక్కసారి.